హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే చాలా మంది మనకి రిక్వెస్ట్ చేస్తున్నారు మోడల్స్ నేర్పించండి అని చెప్పేసి. ఇప్పుడు నార్మల్ నెక్ బ్లౌజే కాకపోతే బ్యాక్ సైడ్ లోని ఇలా రావియాకు వచ్చినట్టుగా వచ్చి ఫ్రంట్ వైపు నెక్ కూడాని కొద్దిగా డిజైన్ వచ్చేటట్టుగా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదండి. ఫ్రంట్ వైపు నెక్ కూడా మనం కొద్దిగా డిజైన్ ఇచ్చి ఎలా కటింగ్ చేసుకోవాలన్నది చెప్తాను. ఇప్పుడు నేను కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ క్లాస్ లోని స్టిచ్చింగ్ చూపిస్తాను, సరేనండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం సైజెస్ చూద్దాము. మోడల్స్ చూస్తున్నారు కాబట్టి కొలతలు ఎలా తీసుకోవాలో తెలుసు కదా. ఫస్ట్ మనకి తెలియాల్సింది చెస్ట్ లూజు, సరేనండి. ఇది 38 సైజు, అలాగే నడుం 32 ఇంచీలు, దాని తర్వాత పొడవు 14 ఇంచీలు, బ్యాక్ నెక్ వచ్చేసి ఇంచుమించులోని 10 ఇంచులకి నేను బ్యాక్ నెక్ అనేది పెడుతున్నాను. అవసరం అనుకుంటే ఇంకొక ఇంచు మనం డిజైన్ పెట్టి కూడా మనం డీప్ అన్నది చేసుకోవచ్చు, సరేనండి. ఇది ఇప్పుడు ఈ కొలతలను బట్టి మనం మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే పొడవు అన్నది చూసుకోవాలి. పొడవుకి ఎప్పుడో ఒక ఇంచు ఖర్చు అన్నది తీసుకోవాలి. ఓపెన్ గా ఉన్న అంచులేమో మనకి ఆపోజిట్ డైరెక్షన్ లో ఉండాలి, ఇక్కడ మనకి ఫోల్డింగ్ అన్నది మన వైపు ఉండాలి. ఇది తెలిసిన విషయమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది చేద్దాం. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. మోడల్స్ నేర్చుకోవాలనుకున్నా, లేదంటే లేటెస్ట్ మోడల్స్ అవ్వచ్చు, అడ్వాన్స్ మోడల్స్ అవ్వచ్చు, ఏదైనా సరే మన క్లాసెస్ లో అవైలబుల్ గా ఉంది. బ్లౌజ్ బేసిక్ దగ్గర నుంచి డ్రెస్సులు, అలాగే long frocks, pant classes, hand models, collar బ్లౌజులు, కిడ్స్ వేర్స్ ఏమైనా సరే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసినట్టయితే కనుక మీకు నేను పూర్తి డీటెయిల్స్ అని ఇస్తాను. ఏ క్లాసెస్ నేర్చుకోవాలని ఉందో నాకు చెప్తే అందులో ఆ గ్రూప్ లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. వీడియో కాల్లోని నాతో నన్ను చూస్తూ గ్రూప్ అందరితో డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుతూ అందరూ అడిగిన డౌట్స్ క్లియర్ చేస్తే మీకు ఇంకా చాలా చాలా డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయి. ఇది ప్రాసెస్, సరేనండి. ఇందులో ఎటువంటిది మాయా లేదు. చక్కగా మీరు గ్రూప్ లో ఉంటారు. మార్కింగ్ చేసిన తర్వాత కూడా పిక్ తీసి నాకు గ్రూప్ లోనే సెండ్ చేస్తారు. నేను ఓకే చెప్తేనే కటింగ్ చేస్తారు. ఈ రకంగా నేర్పిస్తాను, సరేనండి. దగ్గరగా ఉన్నా సరే మీకు ఎవరు ఎంత అందంగా నేర్పించరు. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఈ 14 ఇంచీలు పొడవుకి అంటే ఒక ఇంచు మనం ఖర్చులు కలుపుకొని 15 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ పొడవు మార్కింగ్ అనేది చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ కొద్దిగా దూరంగా సేమ్ లెంత్ మనం పెట్టుకుంటే మీకు లైన్ అన్నది స్ట్రైట్ గా ఉంటుంది.
సరేనా? ఇప్పుడు ఇక్కడ ఈ 38 సైజ్కి బ్యాక్ నెక్ 10 అనేటప్పటికి ఎవరైనా సరే 10 బ్యాక్ నెక్ ఉన్న వాళ్ళు మీడియం సైజ్ వరకు కూడా ఒక 5 షోల్డర్ 5 లేదా 5.5 కూడా మీరు పెట్టుకోవచ్చు. సరేనండి. నేనైతే 5 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను, షోల్డర్ జారకుండా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా 6 ఇంచులు చంకదింపు తీస్తున్నాను. ఇక్కడి నుంచి కూడా 5 ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఇక్కడి నుంచి ఇది కలిపేసుకోండి. దాని తర్వాత ఇలా 6 ఇంచులకి కొద్దిగా దూరంగా చంకదింపు తీస్తే మీకు లైన్లు స్ట్రైట్గా వస్తాయి. ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఇలా లైన్ మార్కింగ్ చేసుకుని 1.25 ఇంచుకి ఈ షేప్ అన్నది తీసుకోండి. ఏ సైజు వాళ్ళకన్నా సరే 1.25 ఇంచుకే. సరేనండి. దాని తర్వాత మీకు ఈ 38లోని నాలుగో వంతు అనేది 9.5 ఇంచీలు వస్తుంది. ఇక్కడికి ఇలాగా మార్కింగ్ చేయండి. దాని తర్వాత 2 ఇంచీలు ఖర్చులు. ఇక్కడ నడుం దగ్గర కటింగ్ చేసేటప్పుడు నడుం మార్కింగ్ పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా పెట్టేయచ్చు. ఫిట్టింగ్ అయ్యేటప్పటికి మనం చూసుకోవచ్చు. సరేనండి. 9.5, 2 ఇంచులు ఖర్చులు. మార్కింగ్ చేయడానికి నడుం లూజ్తో సంబంధం లేదు. ఫిట్టింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి కంపల్సరిగా చెస్ట్ లూజు నడుం లూజు రెండూ ఉండాలి. సరేనండి. ఒకదాన్ని బట్టి ఇంకొకటి, ఇంకొక దాన్ని బట్టి ఇంకొకటి మన కటింగ్లు అనేవి కుదరవు. ప్రతి కొలత అవసరమే. ఇక్కడ మనకి ఫ్రంట్ వైపు నెక్ కూడానే మనం డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి మెడ వెడల్పుని తగ్గించుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచీలు మాత్రమే మెడ వెడల్పు అన్నది మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను 10 ఇంచీల డీప్ అన్నది తీసుకుంటున్నాను. సరేనండి. ఇది రావి ఆకు మోడల్ కాబట్టి ఇక్కడ పేపర్ క్యాన్వాస్ తోని కటింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడ నెక్ ఏమి నేను డ్రా అంటే ఏమి డ్రా చేయట్లేదు. ఇప్పుడు ఇక్కడ నేనైతే క్రాస్ కటింగ్ ఏమి తీయట్లేదండి, నేను స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నాను. మీకు క్రాస్ కావాలంటే ఇలా పెట్టి క్రాస్ కటింగ్ అనేది మీరు చేసుకోవచ్చు. సరేనా? నేనైతే ఇక్కడ మోడల్ దగ్గరకు వచ్చేటప్పటికి స్ట్రైట్ కట్ అంటే ఓకే కాబట్టి నేను స్ట్రైట్ కట్టే తీస్తున్నాను. ఇక్కడ కింద అంచుని ఫస్ట్ స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అనేది చేసుకోండి. దాని తర్వాత ఈ సైడ్ది అలాగే ఆర్మ్ రౌండ్ ఈ 2 ఇంచుల ఖర్చు లైన్ కూడా ఇలా మార్కింగ్ చేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర ఇలా వెళ్ళి పెట్టి ఇలా ఒక డాట్ పెట్టండి. ఇలా పెట్టకపోయినా సరే పర్వాలేదు. ఇంచి టేప్ తీసుకుని చంకదింపు అన్నది మనమే పెట్టాం కాబట్టి 6 ఇంచులు కదా, ఇక్కడ నుంచి ఇలా పెడితే 6 ఇంచులు స్ట్రైట్గా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి ఈ లైన్కి ఇలా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలిపేయండి. సరేనా? ఈ కార్నర్లోని లోతు తీసుకోవాలి కాబట్టి ఈ లైన్ కన్నా కిందకి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఇలా లోతు తీసుకోండి.
సరేనా? దాని తర్వాత ఈ 2 ఇంచుల ఖర్చుల లైన్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ కూడా మెడ వెడల్పు అనేది 2 ఇంచులు పెట్టుకుంటాము. ఇది కూడా డిజైన్ పెట్టుకోవాలి షేప్ లో అనుకుంటున్నాం కాబట్టి ఇది కూడా పేపర్ క్యాన్వాస్ తోనే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ కటింగ్ చేసుకోవాలా లేదనుకుంటే షేప్ బెల్ట్ అన్నది మనం డిసైడ్ చేసుకోవాలి. నేనైతే కనుక షేప్ బెల్ట్కే ఇస్తున్నాను. ఇక్కడ 2 ఇంచీలు మనం లెంత్ అన్నది తగ్గించుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 2 ఇంచులు లెంత్ తగ్గించుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి పైకి 1 ఇంచుకి మార్కింగ్ చేయండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇలా 3 ఇంచీల దగ్గర చేసి హాఫ్ ఇంచుని డౌన్ చేసుకుంటే మీకు షేప్ వస్తుంది. ఏ సైజ్ వాళ్ళకన్నా ఇదే పద్ధతి. ఈ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచుకి ఇలా కలపండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఇలా స్ట్రైట్ గా వెళ్తూ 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 ఈ కార్నర్ కలిపి ఇక్కడికి వచ్చేటప్పటికి హాఫ్ ఇంచ్కి కలాలి. ఇలా షేప్ ఇచ్చారంటే మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సరేనా? ఇప్పుడు ఇక్కడ షేప్ కోసం 2.5 ఇంచీలు వదిలేసి చెస్ట్ ఎక్కువగా ఉంటే గనక ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచీలకి మార్కింగ్ చేసుకోండి. తక్కువగా ఉంటే గనక ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచీలకి మార్కింగ్ చేసుకోండి. సరేనా? ఇప్పుడు ఇది 3 ఇంచీలు అయినప్పుడు 32లో మన నడుం 32 కాబట్టి 32లో నాలుగో వంతు అనేది తీసుకోవాలి. అంటే 32లో సగం 16, 16లో సగం 8. ఈ 8కి 3 ప్లస్ ఈ 2 ఖర్చులు 2, ఈ 3 ఈ 2 కూడా కలపాలి. అంటే 5 ఇంచులు కలపాలి. మీరు ఇక్కడ 2.5 డాట్ అనుకోండి, 2.5 ప్లస్ ఈ 2 కలుపుతారు, డాట్ ప్లస్ ఖర్చులు నడుములో నాలుగో వంతుకి కలపాలి. 8కి 5 కలిపితే 13 ఇంచీలు వస్తుంది. ఈ లైను కర్వ్ ఎలాగైతే ఉందో అలా కొలవండి. 13 ఇంచీలు ఉందో లేదో చూసుకోండి. చూసారు కదా, నాకైతే సరిపోయింది. జస్ట్ ఒక గీత తగ్గింది, ఏం పర్వాలేదు. ఎక్కువగా పావు ఇంచులు 6 ఇంచులు తగ్గితే ఇలా పెంచుకుని ఇక్కడ నుంచి ఇలా కటింగ్ చేసుకోవాలి. నాకు పెరగలేదు కాబట్టి సరిపోయింది కాబట్టి ఇంకా అలాగే ఉంచుతున్నాను. సరేనండి, ఇప్పుడు కటింగ్ చేసేద్దాము. ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ ఇప్పుడే కొలిచేసుకుందాము. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఖర్చులకు పెట్టుకుని కింద బ్యాక్ పార్ట్ అంచు ఎంత ఉందో చూడండి. పావు తక్కువ 4 ఉంది, అంటే 3.7. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి పెట్టి ఈ లైన్ కన్నా కిందకు చూస్తే 3 ఇంచీలు ఉంది. మొత్తం బ్యాక్ పార్ట్ మొత్తం లెంత్ ఈ వెడల్పు అంతా కలిపి 11.5 ఇంచీలు ఉంది. ఒక ఇంచు ఒక అర ఇంచు తగ్గించుకుని 11 పెట్టుకుంటే సరిపోద్ది, ఎందుకంటే పూర్తిగా మనం చెస్ట్ లూజ్ని పెట్టి పెట్టేసాం కాబట్టి. సరేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు కటింగ్ చేసేయండి. ఆ తర్వాత షేప్ బెల్ట్ కటింగ్ చేద్దాం.
ఈ మిగిలిన క్లాత్ని ఈ ఆర్మ్ రౌండ్ వైపు ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఇక్కడ చూసారు కదా 11 ఇంచీలు కదా, ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి 11 ఇంచీలు ఎక్కడికి వచ్చిందో చూసుకుని ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత పావు తక్కువ 4 అన్నది ఇక్కడ నుంచి మనకి షేప్ బెల్ట్ వైపు అంటే హుక్కుల వైపు, ఈ 3 ఇంచీలు అన్నది ఎండింగ్ వైపు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 3.5 ఇంచీలకి ఇలా లైన్ గీసి ఇక్కడ ఎంత అయితే పెట్టారో దానికి 1 ఇంచు తగ్గించండి. అంటే పావు తక్కువ 4కి 1 ఇంచు తగ్గిస్తే పావు తక్కువ 3. ఇక్కడ నుంచి ఇలా కలిపేయండి. ఇక్కడ నుంచి ఇలా ఇది కలిపేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ని కొలుచుకోవాలి. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ని కొలుచుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ నాకు 11.5 ఇంచులు వచ్చింది. మీకు ఎంత వస్తే దానికి 1 ఇంచు తగ్గించేయండి, సరేనా? 11.5 వచ్చింది అంటే నాకు 10.5. ఇక్కడ క్లాత్ అనేది నాకు ఈ మాత్రం మిగిలింది. ఇది ఒకవేళ మీరు లైనింగ్ క్లాత్ అయితే గనక పొడవు తగ్గినా సరే ఈ సైడ్ నున్న ముక్కల్ని జాయింట్ అనేది చేసుకోవచ్చు, సరేనా? అసలు పొడవు ఎంత ఉందన్నది ఒకసారి చెక్ చేద్దాం. నాకు 9.5 ఇంచీలు అన్నది వచ్చింది. మనకి రెడీ అయిన తర్వాత 8.5 ఇంచులకి రెడీ అవుతుంది. నేనైతే ఎంత పొడవు ఉందో అంతా పెట్టేస్తున్నాను. ఈ ముందు లేయర్లు కొద్దిగా ముందుకు ఇలా జరిపి ఇప్పుడు చూసుకుంటే ఈ 10.5 ఉందో లేదో ఇలా చూసుకుంటే సరిపోద్ది. అంటే రెండు పీసులకు మాత్రమే, రెండు వైపులకు మాత్రమే మీకు జాయింట్లు వచ్చేటట్టుగా. ఆర్మ్ రౌండ్ కొలుచుకుంటే 11.5 వచ్చింది. దానికి 1 ఇంచు తగ్గించుకుని ఈ 4 మడతల మీద ఇక్కడ 10.5 ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నాకు 9.5 ఇంచులు ఉంది. సో ఇక్కడ కూడా 9.5 ఇంచులకి ఇలా మార్కింగ్ అన్నది ఇలా చేయండి. చేసినప్పుడు ఇక్కడ లైన్ ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు మొత్తం బ్లౌజ్ హ్యాండ్ లెంత్ అన్నది వస్తుంది, సరేనా? ఇక్కడ నుంచి ఎల్బో హ్యాండ్ అయితే అంటే 8 నుంచి 9, 10 ఉన్న వాళ్ళు 3.5 ఇంచులు చంకదింపు తీయండి, ఏ సైజ్ వాళ్ళైనా సరే. అదే 6 ఇంచులు 7 ఇంచుల వరకు హ్యాండ్ పొడవు అయితే కనుక 3 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. ఇది 3.5కి తీసాను. ఇక్కడ నుంచి మన బ్లౌజ్ ఖర్చులు 2 కాబట్టి 2కి ఇలా స్ట్రైట్ గా లైన్ గీసి ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచీలకే మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలిపేయండి. దాని తర్వాత మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. నేను కటింగ్ చేస్తున్న బ్లౌజ్ది 5.5, 2 ఇంచీలు మళ్ళీ ఖర్చులు. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇక్కడ 2 పార్ట్లకి జాయింట్లు వస్తాయి తెలుసు కదా, అది వేసుకోవడమే, అతుకులు వేసుకోవడమే.
ఇంతవరకు అయితే కనుక బ్లౌజ్ కటింగ్ అయిందండి. ఈ బ్లౌజులకి మీరైతే కనుక లైనింగ్ అన్నది మీరు 1.25 మీటర్ తీసుకోండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు ఇక్కడ లైనింగ్ అన్నది మీకు ఏంటంటే పేపర్ క్యాన్వాస్ కి యూజ్ అవుతుంది కాబట్టి. సరే, 1.25 కాకపోయినా 1 మీటర్ 15 సెంటీమీటర్ అన్న ఎక్స్ట్రాగా నార్మల్ బ్లౌజ్ కన్నా కొద్దిగా లైనింగ్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా తీసుకోండి, అంతే. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది నేను రా సిల్క్ క్లాత్ తీసుకున్నాను. ఇది ఇలా సెంటర్కి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కూడా తీసేసుకోవాలి. మీకు చూపిస్తాను, మీరు నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే కటింగ్ చేస్తారో అలా కటింగ్ చేసేసుకోండి, సరేనా? ఇక్కడ ఈ పార్ట్ ఎలా తీయాలి, నాకు క్లాత్ వెడల్పు కూడా చాలా తక్కువగా ఉంది, ఈ సైజుకి అయితే ఇలా సరిపోతుంది, సరేనండి. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా తీస్తాము, మిగిలిన క్లాతుల్లోంచి షేప్ బెల్ట్ తీస్తాము. ఆ తర్వాత ఇక్కడ 4 మడతలు ఇలా తీసుకుని ఇక్కడ హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి, సరేనా? ఈ రకంగా బ్లౌజ్ కటింగ్ అన్నది మెయిన్ ఫ్యాబ్రిక్ ని నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే తీస్తారో సేమ్ అదే రకంగా తీసేయండి. ఇది కటింగ్ చేసి రెడీ చేసి ఉంచుకోండి. నెక్స్ట్ క్లాస్లోని మీకు నేను ఈ స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది చూపిస్తాను. జస్ట్ లైనింగ్ అటాచ్ చేసి ఉంచుకుంటే సరిపోద్ది. మీరు మోడల్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. దీని తర్వాత క్లాస్ నేను చేసిన వెంటనే మీకు ఏంటంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఛానల్లోకి వెళ్ళి చూసుకుని ఇంత పని చేయాల్సిన అవసరం ఉండదు, వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ తర్వాత మీరు ఓపెన్ చేసి చూసుకుంటే మీకు ఈ క్లాస్ అనేది దొరుకుతుంది, సరేనండి. బిగినర్స్ అయ్యుండి సింపుల్ సింపుల్ మోడల్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.